త్వరగా రూట్స్ వచ్చేస్తాయి. మనము ఈ కటింగ్స్ అనేది చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ చేయాలండి. తర్వాత సమ్మర్లో అయితే మనకు రావన్నమాట. కాబట్టి ఈ చలికాలంలో మనకి మ్యాక్సిమం జనవరి వరకు మనం ఈ కటింగ్ రూపంలో ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో మీరు పెట్టితే ఎన్ని మొక్కలైనా తయారు చేసుకోవచ్చండి. ఈ పద్ధతిలో చేస్తే మీకు ఫంగస్ అనేది రాదండి. నేను కవర్లు కప్పడం అట్లంతా ఏం చేయలేదు, నేచురల్గా అనమాట ఇలా పెట్టేశాను. నేను తయారు చేసిన మొక్కలు కూడా మీకు చూపిస్తానండి, ఎన్ని రకాలు ప్రాపగేట్ చేసుకున్నాను ఇంతకుముందు. సో ఇలా నాటేసిన తర్వాత మనం మొక్కలు నీడలో పెట్టేసి తేమ అనేది ఆరిపోకుండా చూసుకోవాలండి. తేమ ఆరిపోకుండా చూసుకుంటే మనకి ఈజీగా 2 నెలల నుంచి 3 నెలల లోపల ఈజీగా మనకి వేర్లు అనేది వచ్చేస్తాయి. అన్నీ నేను నాటు వెరైటీస్ ఎక్కువ పెట్టుకున్నానండి నా గార్డెన్లో. రెడ్ అనేది ఎక్కువగా పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇది నాటు రకం hibiscus అండి. మనకి ఇయర్ అంతా పూస్తూనే ఉంటాయి ఫ్లవర్. ఇంకోటి వెరిగేటెడ్ వెరైటీ చూడండి, అంటే ఆకులు 3 కలర్స్ ఉంటాయి, గ్రీన్, పింక్, ఇట్లా వైట్ ఇలా ఉంటుంది వెరిగేటెడ్.